వెనక్రా నువ్వు, వెనక్రా.
ఫస్ట్ ప్రైజ్ డిసైడ్ చేసేసాడు.
వెనక్రా.
ఈరోజు ఎన్డీఏ కూటమి రిజల్ట్ వచ్చిన సందర్భంగా, సంవత్సరం అయినందుకు సందర్భంగా ఎన్డీఏ కూటమి తరఫున పవన్ కళ్యాణ్ గారు ముగ్గుల పోటీలు మరియు అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన కారణంగా ఈ సంవత్సరంలో గడిచినందువల్ల సెలబ్రేషన్ సంక్రాంతి లాగా చేసుకోవాలని ఒక ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయిన ఉయ్యాల ప్రవీణ్ గారు, అదేవిధంగా జనసేన పార్టీ సూళ్లూరుపేట సీనియర్ నాయకులు అట్ల కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీ చేయడం జరుగుతూ ఉంది.
మేము పెడతాం, కంగారు పడబాకు.
ఏ నువ్వు కూడా ఫ్రేమ్లోకి రా, రండి, మీరు కూడా ఫ్రేమ్లోకి రండి.
లోగోలు పెడతాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జూన్ నాలుగవ తేదీ, అంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీన ఇదే రోజు ఒక నియంత పరిపాలనని, ఒక రాక్షస ప్రభుత్వాన్ని మనం తరిమికొట్టి ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమిని గెలిపించుకొని ఒక సుపరిపాలనని మనం స్థాపించుకున్న రోజు. అలాంటి రోజు ఒక వేడుకలాగా జరుపుకోవాలి, ఒక పండుగలాగా జరుపుకోవాలి, ఒక సంక్రాంతి దీపావళి కలిపి జరుపుకోవాలని చెప్పేసి మన జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన శ్రేణులను ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేట టౌన్ లో మన నాయుడుపేట పట్టణ మహిళా మనులకి ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. మహిళలందరూ చాలా ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొనడమే కాకుండా ప్రతి ముగ్గు ప్రతి ఒక్కరూ చాలా కష్టపడి ముగ్గు వేయడం జరిగింది. ఎండను కూడా లెక్క చేయకుండా ప్రతి ఒక్కరు ప్రతి ఏ ముగ్గు చూసినా కూడా వాళ్ళకి బహుమతి ఇవ్వాలనిపించే అంత విధంగా అదే విధంగానే ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ శ్రీమతి నెలవల విజయశ్రీ గారు కానీ మన ఇక్కడ ఒక మంచి పరిపాలన అందిస్తూ ప్రజలందరి మన్ననలు ఒక సంవత్సరం కాలంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఎన్నో మన ఈ ఇచ్చిన హామీ, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని నెరవేర్చుకుంటూ ఒక మంచి పరిపాలనని అందిస్తున్నారు. అలాంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు అనే దానికి ఈ రోజు మనం ఇక్కడ జరుపుకునే ఈ పండగే నిదర్శనం. ఎప్పుడు కూడా ప్రజలు జనసేన పార్టీ వైపు, టీడీపీ వైపు, బీజేపీ వైపే ఉన్నారని చెప్పేసి మేము తెలియజేసుకుంటాం. వైసీపీ ఒక ఒక వైసీపీ నాయకులు ఒక మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇంకా మాకు బలం ఉంది, మాలో జనాల్లో మాకు బలం ఉంది అని. ప్రజలు ఎప్పుడో వైసీపీని మర్చిపోయారు. రాక్షస ప్రభుత్వాన్ని తరిమికొట్టి ఈ రోజు సంవత్సర కాలంగా ఈ రోజు పండగని ప్రజలందరూ వేడుకలాగా చేసుకుంటున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మన జనసేన నాయకులు గాని, మన జనసేన వీర మహిళలు గాని, జన సైనికులందరూ కానీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.